నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Tirupati లో తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి అక్కడ ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో అధికారుల ప్రవర్తన మరియు పోలీసుల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Tirupati తొక్కిసలాటకు ప్రధాన కారణం అధికారుల అతి ప్రవర్తన, నిర్లక్ష్యమే కారణమని చెప్పేసి అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెబుతూ ఉన్నారు. గేటు వద్ద నిలబడి ఉన్న పోలీసులు భక్తులను ఇష్టం వచ్చినట్లు లాగిపడేశారు. ఈ క్రమంలో కొందరు కింద పడిపోయారు. మహిళలని కూడా చూడకుండా దారుణంగా ప్రవర్తించారు. భక్తులపైన ఒక పోలీసు లాఠీ చార్జ్ చేశాడు. ఇది కూడా తొక్కిసలాటకు ఒక కారణమని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసులు సిబ్బంది పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి భక్తులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న సిబ్బంది కానీ కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భక్తుల పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో చాలా బాధాకరమని చెప్పేసి కొంతమంది పోలీసులు ఎవరైతే ఉన్నారో మహిళలని కూడా చూడకుండా దారుణంగా ప్రవర్తించారు. అలాగే ఒక పోలీసు మనం చూసుకుంటే భక్తులపైన లాఠీ చార్జ్ చేశారని చెప్పి ఇది కూడా తొక్కిసలాటకు ఒక కారణమని చెప్పేసి అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెబుతూ ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.